Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీటిని గూర్చి మీకు అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. చాలామంది ఈ దినాల్లో కూడా క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారని పౌలు గారు ఎంతో ఏడుస్తూ బతిమలాడుకొనుచున్నారు. అసలు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకోవడం అంటే ఏంటి? ఒకసారి ఫ్రాన్స్ దేశంలో సిపాయిల తిరుగుబాటు జరుగుతున్నటువంటి కాలంలో కొంతమంది విప్లవకారులు రాజుగారి భవనాన్ని చుట్టుముట్టారట. విప్లవకారుల గుంపు ఒకటి రాజుగారి భవనంలో చొరబడి కనపడినంతా నాశనం చేసి పగలగొట్టి దోపిడీ చేస్తూ ఉన్నారు. అయితే వారు అలా దోపిడీ చేసుకుంటూ కనపడినటువంటి వాటన్నిటిని నాశనం చేస్తూ, అద్దాలు పగలగొడుతూ, కనపడిన వస్తువులను పాడు చేస్తూ కాల్చివేస్తున్న సమయంలో ఒక గదిని చూసి ఆ గదిలోకి ప్రవేశించారంట. ఆ గది తలుపు తెరిచిన వెంటనే వాళ్లకు అది ఒక దేవాలయంగా చూసి గమనించారంట. తలుపు తెరిచి చూసిన వెంటనే అక్కడ వాళ్లకు సిలువ వేయబడిన క్రీస్తు యొక్క పటము వేలాడుతూ కనపడిందంట. విప్లవకారుల నాయకుడు ఆ ఫోటోను చూసిన వెంటనే తల మీద ఉన్న టోపీ తీసి వెంటనే మోకరించి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. నాయకుడు అలాగా తల మీద టోపీ తీసి మోకరించి ప్రార్థిస్తూ ఉండడం చూసినటువంటి ఆ విప్లవకారుల గుంపు అంతా కూడా వాళ్ళు కూడా సేమ్ తమ నాయకుడు ఏం చేశాడో వాళ్ళు కూడా అలాగే మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అలాగే విప్లవకారుల నాయకుడు వెంటనే లేచి నెమ్మదిగా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ కనపడుతున్నటువంటి సిలువ వేయబడినటువంటి క్రీస్తు పటాన్ని గోడ వైపుకు తిప్పేశారు. గోడ వైపుకు తిప్పిన తర్వాత తిరిగి మళ్ళా మారణకాండ స్టార్ట్ చేశారంట. మళ్ళీ అద్దాలు పగలగొట్టడము, కనపడినదంతా దోచుకోవడము, నాశనం చేయడము, వస్తువులన్నీ కాల్చివేయడము, తిరిగి మళ్ళీ అలా చేస్తూ ఉన్నారంట. చూడండి దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో కూడా ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు యొక్క పటాన్ని గోడ వైపుకు తిప్పారో అంటే వాళ్ళ ఉద్దేశం యేసు క్రీస్తు ప్రభు తమ వైపు చూడడం లేదు అనేది వారి అభిప్రాయం. అలాగే ఈ దినాల్లో చాలామంది గుడ్ ఫ్రైడే అని లెంట్ డేస్ సమయాల్లో ఉపవాసం ఉంటూ దైవ ధ్యానములో ఎక్కువ సమయం గడుపుతూ ఎంతో దుఃఖముఖులుగా ఉంటారు. అయితే లెంట్ డేస్ అయిపోయిన వెంటనే తిరిగి మరలా షరా మామూలే, తమ పాత పాపములు, ఆచారాలు అన్ని విషయాల్లో లోకస్తుల వలె నడుచుకుంటూ ఉన్నటువంటి వాళ్ళను మనం చాలామందిని చూస్తూ ఉంటాం. సిలువ వేయబడిన క్రీస్తు పటమును గోడ వైపుకు తిప్పినట్లే సీజనల్ భక్తి చేసేవారు చాలామంది క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకునేవారుగా ఉన్నారు. మనం అలాగా సీజనల్ భక్తి చేసేవారుగా మనము క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకోకూడదనేదే పౌలు గారి యొక్క బాధ. కాబట్టి ఏడ్చుచూ అనేక పర్యాయములు చెప్పుచూ ఇప్పుడును మీకు ఏడ్చుచూ చెప్పుచున్నాను అని పౌలు గారు ఎంతో బతిమలాడుకుంటున్నారు. కాబట్టి సీజనల్ భక్తి చేసే వారంగా కాకుండా నిజ క్రైస్తవులుగా ప్రభువుకి ఇష్టమైన కార్యం ఎల్లప్పుడూ చేస్తూ ఆయనకు ఇష్టమైన వారుగా ఉండే విధంగా ప్రభు మనకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నిత్యము నీ చిత్తానుసారముగా నడవడానికి మీ సహాయం మాకు దయచేయండి. సీజనల్ భక్తి చేసే వారంగా కాకుండా సిలువ సైనికులుగా నడుచుకున్నటకు మీరే మాకు సహాయం చేయండి. ఫోటో తిప్పేస్తే మీరు చూడడం లేదు అనుకోవడం అవివేకం. నీ కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నవి అనేది పూర్తి గ్రహింపు మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యమైన ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు రక్షించబడే విధంగా, దేవుని నామం ఘనపరచబడే విధంగా, దేవుని కార్యాలను, దేవుని అద్భుత కార్యాలను ప్రజలు గుర్తిరిగి ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించే విధంగా దయచేసి దేవుని పనిలో సహాయపడండి. ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎవరైనా రక్షించబడని వారు ఉన్నట్లయితే రక్షకుణ్ణి మీ హృదయంలో చేర్చుకోండి. ఆయన మన కొరకు కలువరి శిలువలో యాగమై ఉన్నాడు. తన రక్తం చేత కడుగబడిన ప్రతి పాపికి కూడా ఆయన విడుదలను, విమోచనను, స్వస్థతను, రక్షణను, నిత్య జీవాన్ని ఇచ్చే గొప్ప దేవుడు రక్షకుడు. ఆయన ఇచ్చే ఉచితమైన ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. రక్షకుని మీ హృదయంలో చేర్చుకోండి. God bless you.